నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు పూర్తిగా జలమయమైపోయి క్లౌడ్ బస్ట్ లాంటి పరిస్థితులు ఏర్పడి ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలతో పాటు కొంత కరీంనగర్ జిల్లాలో కూడా విధ్వంసం జరిగింది. ఉత్తర తెలంగాణ జిల్లాలో పెద్ద ఎత్తున వర్షాలు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ క్రమంలో నిన్న మొన్న ఢిల్లీ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి నిన్ననేమో మూసీ సమీక్ష, ఇవాళనేమో మనకు ఒలింపిక్స్ గేమ్స్ 2030లో మనం హైదరాబాద్ ఆతిథ్యం ఎందుకు ఇవ్వకూడదు అనే వాటి మీద సమీక్ష చేశారు. కానీ వరదల గురించి పట్టించుకోలేదని విమర్శ ఒకటి వచ్చింది. సరే, పనిలో పనిగా స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు హెలికాప్టర్లో రాజు వెడలే అన్నట్టు బయలుదేరినారు. ఆయన వెంబడి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దాంతోపాటు మనకు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు ఇద్దరు వెళ్ళారు. బాగానే ఉంది. కానీ ఎక్కడికి వెళ్ళారు? ఎల్లంపల్లి ప్రాజెక్టు చూశారట. దాంతోపాటు మరి పనిలో పనిగా అటువైపు వెళ్ళారు కనుక ఎల్లంపల్లి నుంచి మేడిగడ్డ, అట్లాగే అన్నారం, సుందిళ్ళ ఆ వరుస క్రమం ఇవాళ కరెక్ట్ చెప్పిండు. మొన్న తప్పు చెప్పిండు కానీ ఇవాళ కరెక్ట్ చెప్పిండు. మరి అవి కూడా వెళ్ళారా అనేది ఒకటి ఉన్నది. ఒరిజినల్గా ఆయన ఆలోచన అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇప్పుడు సందర్శించాల్సిన అవసరం లేదు. కామారెడ్డిలో చాలా విధ్వంసం జరిగింది. సరే, కామారెడ్డిలో హెలికాప్టర్ దిగే పరిస్థితి లేదు అని అంటున్నారు కనుక అక్కడి నుంచి మెదక్లో సమీక్ష చేశారు, బాగానే ఉంది, కాదంటలేదు నేను. కానీ నిర్మలు అట్లాగే పైన కామారెడ్డి పైన కూడా బాగా విధ్వంసం జరిగింది. అసలు విధ్వంసం అంతా కూడా హైవే నెంబర్ 44 అంటే కన్యాకుమారి టు కాశ్మీర్ రోడ్ ఏదైతే ఉందో హైవే నెంబర్ గతంలో 7 ఇప్పుడు 44, అక్కడ రైల్వే ట్రాక్స్ తెగిపోయినాయి, దాంతోపాటు రోడ్డు తెగిపోయినాయి, హైవే మొత్తం తెగిపోయింది. ఇవన్నీ పెద్ద ఎత్తున మరి వాగులు వంకలు పొర్లినాయి. పోచారం డ్యాము ఆల్మోస్ట్ ఆల్ తెగిపోతుందని భయాందోళన 14 గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇవి చూడాల్సింది. ఇవి విడిచిపెట్టి మరి కాళేశ్వరం దాకా ఎందుకు వెళ్ళారు? ఇవి విడిచిపెట్టలేదు. తర్వాత మెదక్లో సమీక్షించారు. కాళేశ్వరం దాకా ఎందుకు వెళ్ళారు? కాళేశ్వరంలో మాట్లాడిన మాటలు ఏమిటి అంటే వరదకు సంబంధించిన సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నాం, అవి చెప్పాలి. కానీ అది విడిచిపెట్టి అక్కడ రాజకీయం మాట్లాడారు. ఆ 3 బ్యారేజీలట తప్పు కట్టారు, అది వేరు. ఇవాళ కాళేశ్వరం బ్యారేజీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. నా ఉద్దేశం ఏంటంటే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ ఈ 3 బ్యారేజీలు మొత్తం కలిస్తే మొత్తం మీరన్న 1,00,000 కోట్ల వ్యవహారంలో 10 నుంచి 15 వేల కోట్ల రూపాయలు మ్యాక్సిమం అంటున్నాను. ఆ 3 బ్యారేజీల నిర్మాణం అంతా కలిస్తే ఓ 10,000 కోట్ల రూపాయల కన్నా ఎక్కువ కావు. మిగతా 90,000 కోట్లు లేకుండా మీరన్న లక్ష అయితే ఖర్చు పెట్టింది 90,000 కోట్లు అంటే మిగతా 80,000 కోట్లు కాళేశ్వరం మన ప్రాజెక్ట్ పేరు మీదే ఉన్నా కూడా మరి అక్కడి నుంచి మిడ్మానేరు కొట్టకపోతే బాగు చేయడం నుంచి మొదలు పెడితే రంగనాయక సాగరు, అట్లానే మల్లన్న సాగరు, అట్లాగే మన కొండపోచమ్మ, ఇవన్నీ 50, 15 టీఎంసీలు, 3 టీఎంసీలు, 5 టీఎంసీలు, అట్లాగే సొరంగాలు, ఇవన్నీ కాళేశ్వరం కదా. ఎల్లంపల్లి పైన ఉంది. ఎల్లంపల్లి మేమే కట్టామంటే మీరు అప్పుడు ఆ పార్టీలో లేరు, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అంతకంటే ఇంక అసలు రాజకీయాల్లో లేరు. గట్టిగా మాట్లాడితే ఎల్లంపల్లి కట్టినప్పుడు రాజకీయాల్లో సరిగ్గా లేరు కనుక మేము కట్టామని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెచ్చుకుంటూనే ఎల్లంపల్లి పోవడంలో నా ఉద్దేశం ఏంటంటే ఇంకొక రెండో ఉద్దేశం ఉందని నేను అంటున్నాను. రేవంత్ రెడ్డి గారు ఈ మెదక్ పోయి కామారెడ్డి పోయి వస్తే పెద్దగా మనం సంశయించాల్సిన అవసరం లేదు. వరదలు ఎటున్నాయో అటు పోవాలి. కానీ వరదలు ఎటున్నాయో అటు విడిచిపెట్టి ఎల్లంపల్లి ప్రాజెక్టు అక్కడ దిగి పరిశీలించి దాని గురించి తెలుసుకొని, అంటే యాక్చువల్గా మొన్న ఒక అనుమానాలు వస్తే స్వయంగా తను చూడలే కనుక గోదావరి బేసిన్లో ఏం జరుగుతుంది, గోదావరి ప్రాజెక్టులు ఏమున్నాయి, అసలు దేవాదులు ఎక్కడుంది, ఏ బేసిన్లో ఉంది, నల్లమల తను పుట్టి పెరిగిన నల్లమల గురించి తెలియని మాటలు మాట్లాడారు కదా. కనుక స్వయంగా చూస్తే కొంత అవగాహన వస్తుంది అనుకున్నట్టున్నారు. పోతే మంచిదే. నా ఉద్దేశం ముఖ్యమంత్రి స్థాయిలో అవగాహన పెంచుకోకపోవడం తప్పు కాదు, అవగాహన పెంచుకోవడం తప్పు కాదు. కనుక పోయిన క్రమంలో అక్కడ ఏం మాట్లాడారు, ఆ 3 బ్యారేజీలు గురించి మాట్లాడారు. అవి పనికిరాని అయినాయి అన్నాడు. కరెక్టే. ఆ పనికొచ్చే బ్యారేజీల నుంచి వీడికి పోతే తీసుకొచ్చుకోవాలి, ఇక్కడి నుంచి పనికొచ్చే ప్రాజెక్టుల నుంచి నీళ్ళు తీసుకొచ్చుకోవచ్చు కదా. ఇదే అంటున్నారు కదా, బస్వాపూర్ దాకా నీళ్ళు ఎట్లా తీసుకెళ్తారంటే ఎల్లంపల్లి ద్వారా కదా. ఎల్లంపల్లికి నీళ్ళు ఎట్లా వస్తాయి అంటే ఇప్పుడు కథ ఎట్లుందంటే ఏడు చేపల కథ చెప్పినట్టుంది కథ అంతా. ఏడు చేపల్లో ఎండిపోయిన చేప గురించి మాట్లాడుతూ దానికి సాకులు వెతికే క్రమంలో ఎట్లా చేస్తున్నారో ఇవాళ కూలింది కాళేశ్వరం కూలేశ్వరం అని బదనాం చేస్తూ మొత్తం మీద రేపు అసెంబ్లీకి వేదికగా అసెంబ్లీకి తాను స్వయంగా డిఫెండ్ చేసుకోవాలి కనుక ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక మీద దానికి ప్రిపరేషన్ తయారైందని నేను అనుకుంటున్నాను. నిజంగా మెదక్లో సమీక్షించినా ఎక్కడ సమీక్షించినా ఇప్పుడు వరదల గురించి ప్రజెంట్ సంగతి ఏందో మాట్లాడాలి కానీ రేపు అసెంబ్లీలో జరగబోయే చర్చ గురించి ఇవాళే మాట్లాడడం అంటే ఒక రకం చెప్పాలంటే ఈ పర్యటనలో దాని మీద కొంచెం కాలా హై అంటే ఏదో వేరే ఉద్దేశం ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. సరే, మొత్తం మీద పోయారు, మంచిదే అంటున్నాను. హెలికాప్టర్ విషయంలో కూడా చాలా వివాదం ఉంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ పంపించారని, మన బీహార్కు పంపించారని, బీహార్లో రాహుల్ గాంధీ పర్యటన దీన్ని వాడుతున్నారని. ఒక ప్రభుత్వ హెలికాప్టర్ను ఒక పార్టీ కార్యక్రమాలకు వాడతారా, ఇది కరెక్టేనా మంచిదేనా అనేది కూడా ఆలోచన చేయాలి కదా. మరి అది కూడా కొంతవరకు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. దాంతోపాటు ఇప్పుడు వచ్చే బీసీ 42% రిజర్వేషన్లు వీటి మీద కూడా పెద్ద ఎత్తున చర్చిస్తున్నారు ప్రజలు. పూర్తిగా వరదలో రామచంద్ర అని వరదలో మునిగిపోయి హాహాకారాలు చేస్తుంటే ఇప్పుడు 42% రిజర్వేషన్లు ఇప్పుడు అర్జెంట్ ఏమొచ్చింది, లేకపోతే కాళేశ్వరం కమిషన్ మీద చర్చ కోసం మాట్లాడే అర్జెంట్ ఏమొచ్చింది, ఇవన్నీ కూడా కొంతవరకు ఆలోచన చేస్తే తప్పులో పప్పులో కాలేస్తున్నారా, తప్పులో కాలేస్తున్నారా అర్థమవుతుంది. రాజకీయ కక్షలు కార్పణ్యాలు ఉంటే తర్వాత తీర్చుకోవచ్చు, కానీ ప్రజల్లో కష్టాల్లో ఉన్నప్పుడు తప్పక ప్రజల కష్టాలను తీర్చే క్రమంలో ముఖ్యమంత్రి ముందుండాలి, ముఖ్యమంత్రి లీడ్ తీసుకోవాలి, మన అధికారులను సన్నద్ధం చేయాలి. ఇది విడిచిపెట్టి కాళేశ్వరం బ్యారేజీలు 3 కూలిపోయినాయని, కుప్పకూలినాయని, లేకపోతే వాటిని లీకేజ్ ఉందనో, చెడిపోయినాయనో ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదనుకున్నాను నేను. ఏదైనా సరే మళ్ళీ అల్లుడు మామ అని ఇవన్నీ ఈ సెటైర్లన్నీ రాజకీయంగా ఇవాళ ప్రజల కష్టాలు ఉన్నప్పుడు వేయాల్సిన అవసరం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రేవంత్ రెడ్డి పర్యటన కేవలం స్వామి కార్యం. స్వామి కార్యం అంటే ప్రజలు నేను ముఖ్యమంత్రిగా నేను పర్యటన చేశాను, మనకు ఏరియల్ సర్వే చేశాను, రైట్, బాగానే ఉంది. మరి దాంతోపాటు ఎల్లంపల్లి పోయి ఈ మాటలు మాట్లాడడంలో ఏముంటుంది, స్వకార్యం కూడా ఉన్నట్టు అర్థమవుతుంది. రాజకీయ కార్యం కోసమే ఈ పర్యటన చేశారు అనుమానం కూడా వస్తుంది. ఇది మంచిది కాదు, ముఖ్యమంత్రి స్థాయికి ఇది తగదని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.